అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత డబ్బులను విడుదల చేయడానికి 19 విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను అయితే వేయబోతోంది. మరి 20 విడత కింద ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరికి లబ్ధి చేకూరదు, మనకు ఏ రైతులు అప్లై చేసుకోవచ్చు, ఏ రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే 1 లేదా 2 నిమిషాల వీడియో మాత్రమే చూసి మనకు సమాచారం అనేది పూర్తిగా అర్థం కావట్లేదని అంటున్నారు. మరి దయచేసి చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. మరొక వారం రోజుల్లో మనకు ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత సాయం అయితే మొదలవుతుందని చెప్పి ఇప్పటికే మనకు అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి ఈ పీఎం కిసాన్ 20 విడత సాయం అనేది విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరి కొన్ని సూచనలు అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. అంటే 19వ విడత మాదిరి ఎవరు కూడా తప్పులు చేసి మనకు ఈ విషయాన్ని అంటే ఈ యొక్క డబ్బులు అనేది కోల్పోకూడదు, ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు విడుదల చేసినప్పుడే జమ కావాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే ప్రారంభించింది. ఇప్పటికీ కూడా దాదాపు 3 కోట్ల మందిని అనర్హుల లిస్టులో కూడా పెట్టడం జరిగింది. మరి అనర్హుల లిస్టులో ఎందుకు పెట్టిందంటే ఇవే కారణాలు. ఏం కారణాలు? మనకు చాలామంది అర్హత లేకపోయినా కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ పొందుతున్నారని, మరి ఇటువంటి వారందరినీ కూడా గుర్తించి వారిపైన చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే 146 కోట్ల రూపాయలను కూడా అంటే ఇప్పటికే రికవరీ చేసినట్లు కూడా చెబుతూ ఉన్నారు. మరి ఈ విధమైనటువంటి నేపథ్యంలో రైతులకు ఈ పీఎం కిసాన్ కింద డబ్బులు రావాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం అని నేనైతే చెప్తాను. ఇక పీఎం కిసాన్కి సంబంధించిన 20 విడత డబ్బుల విడుదలలో భాగంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు కొన్ని సూచనలు అయితే చేసింది. ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవాలని, మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకున్నంత మాత్రాన డబ్బులు అయితే రావని, మరి పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు మనకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి తప్పనిసరిగా రైతు గుర్తింపు కార్డును కూడా తీసుకోవాలని చెప్పి సూచించడం జరిగిందనమాట. ఇక ఎలా అప్లై చేసుకోవాలనేది ముఖ్యంగా చూస్తే మనము ఎవరైతే మన దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని పొందడానికి ముందుగా మీరు మీ యొక్క 1B xerox, అది కూడా కేవలం చిన్న సన్నకారు రైతులు మాత్రమే, భార్యాభర్తలకు ఇద్దరికీ భూమి ఉన్నా కూడా కేవలం భార్య లేదా భర్తకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే ఇచ్చారు కాబట్టి మీరు తప్పనిసరిగా భార్య లేదా భర్త మాత్రమే అప్లై చేసుకోవాలి. చిన్న సన్నకారు రైతులు కేవలం 2 లేదా 3 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికే ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. మరి ఈ పథకం ద్వారా ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. అలాగే మీరు అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయితేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. అర్హుల లిస్టులో నుంచి కూడా మిమ్మల్ని అయితే తొలగించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు అప్లై చేసుకునే యొక్క పథకం ద్వారా సాయాన్ని పొందండి. మరి మీరు ఆ విధంగా చేసుకుని యొక్క రైతు గుర్తింపు కార్డు తీసుకుని కూడా మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇబ్బంది పడకుండా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే అందిస్తూ ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డు ఇవన్నీ కూడా తీసుకోండి. ఈ యొక్క పథకానికి అప్లై కూడా చేసుకోండి. ఎవరైతే కొత్త రైతులు ఉంటారో వారు అప్లై కూడా చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు తప్పకుండా యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అయితే అందుతుందన్నమాట. మరి నేను చెప్పినట్లు ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు ఉంటే గతంలో కానీ ఇప్పుడు కానీ, అలాగే గతంలో మీకు ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, లేకపోతే ల్యాండ్ ఎక్కువగా ఉందని, లేకపోతే ఫోన్ నెంబరు లింక్ కాకపోవడం, ఇలా ఏవైనా సాంకేతిక కారణాలు ఉంటే ఆ సాంకేతిక కారణాలకు సంబంధించి మీరు కరెక్షన్స్ చేసుకుంటే ఇప్పుడు మళ్ళీ కూడా మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు తప్పనిసరిగా చేసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సహాయాన్ని అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే అందిస్తూ ఉంటుంది. తప్పనిసరిగా ఇలా చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు నేను చెప్పినట్లు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా మీరు ఒకసారి చూసుకుని మీరు కనుక ముందుకెళ్తే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ముందుగా ఈకేవైసీ అయిందా లేదా అనేది చూసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది చూసుకోండి. అలాగే మనకు ఇప్పుడు కొత్తగా మన కేంద్ర ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది, ఫార్మర్ ఐడి కార్డు. మరి ఫార్మర్ ఐడి కార్డు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. మరి ఫార్మర్ ఐడి కార్డు కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫార్మర్ ఐడి కార్డు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఫార్మర్ ఐడి కార్డు ఉంటే కనుక మీకు డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. మరి ఫార్మర్ ఐడి కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీ సేవ ద్వారా చేసుకోవచ్చు, ఏపీలో ఉన్న రైతులైతే రైతు భరోసా కేంద్రం ద్వారా కూడా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా ఈ కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో పీఎం కిసాన్ కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలు కానీ రావడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి మీరు డబ్బులు రావాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. మరి తప్పకుండా మీరు ఇలా చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారానే రైతులకు డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మరి ఏపీలో ఉన్న రైతులు కానీ మన తెలంగాణలో ఉన్న రైతులు కానీ తప్పకుండా మీరు ఇలా చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే ఈజీగా రావడం అయితే జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుందన్నమాట. మరి మీరు ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేసుకోవాలి. ఒకవేళ మీరు కనుక ఏదైనా మిస్ అయితే ఏదైనా కారణాల వల్ల మళ్ళీ తర్వాత మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. నేనైతే చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. మీరు తప్పకుండా చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మీరు తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మన ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా న్యాయం చేసేందుకు ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఇబ్బంది లేదు కాబట్టి మీకు కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. ఖచ్చితమైన మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పకుండా దాని ప్రకారం మీకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా డబ్బులు అయితే ఇస్తుంది. మరి తప్పకుండా ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఈ విధంగా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి డబ్బులు ఇచ్చేందుకు. మరి అర్హుల జాబితా కూడా విడుదలైందండి. మరి అర్హుల జాబితాలో కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నేరుగా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అర్హుల జాబితాలో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. అక్కడ చెక్ చేసుకుంటే ఒకవేళ లిస్టులో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే 20 విడతకు మరొక 20 రోజుల పాటు సమయం ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తాయి ఏంటని. మరి వారు ఊహించినట్లుగానే మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు సహాయం అయితే పొందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా ఈకేవైసీ చేసుకునేటువంటి ప్రతి రైతుకు కూడా మనకు సహాయాన్ని అయితే అందిస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.